ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు రెండు వేల ఇరవై సంవత్సరాలు ఎలా ఉంటాయో ఈ విషయం ఈ వీడియోలో వివరిస్తున్నాను. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel ద్వారా ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కుంభరాశి వారి ఫలితాలు ముందుగా తెలిపే ముందు ముందుగా శని, రాహు, కేతు, గురువుల సంచార వివరాలు ముందుగా ఈ కింద తెలుపుతున్నాను. ఎందుకంటే దీర్ఘకాలిక గ్రహాలైన శని, గురు, రాహు, కేతులు ఈ సంవత్సరం మారుతున్నారు ఒకే నెల తేడాతో. ఇది సామాన్యంగా ప్రతి సంవత్సరం అలాగే జరగదు. గురువు మాత్రం ప్రతి సంవత్సరం మారుతాడు. శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మారుతాడు. రాహుకేతులు సంవత్సరంన్నరకు ఒకసారి మారుతారు. కానీ ఈ నాలుగు గ్రహాలు కూడా ఒకటే నెలలో ఈ సంవత్సరంలో మార్పు చెందడం వల్ల ద్వాదశ రాశుల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం గురువు పదమూడు మే నుంచి వృషభ రాశిలో సంచారం ఫస్ట్ జనవరి నుంచి, కానీ ఫస్ట్ జనవరి ఇరవై ఐదు నుంచి థర్డ్ ఫిబ్రవరి వరకు వక్రగతిలో సంచారం అశుభం. ఫోర్త్ ఫిబ్రవరి నుండి పదమూడు మే వరకు వృషభ రాశిలో వక్రగతి వీడి సంచారం చేస్తాడు కాబట్టి శుభ ఫలితాలు ఇస్తాడు. తర్వాత పద్నాలుగు మే నుంచి పదిహేడు నవంబర్ అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచారం శుభ ఫలితాలే ఉంటాయి. ఇక వక్రగతిలో సెవెంత్ డిసెంబర్ నుంచి మిథున రాశిలో ప్రవేశించి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఉంటాడు. ఇది అశుభ కాల వక్రగతిలో. కానీ ఇది కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురు సంచారం కాబట్టి కొంతవరకు శుభ ఫలితాలే అని చెప్పవచ్చు. ఎవరికైతే వక్రగతిలో జన్మ జన్మలో గురువు ఉంటాడో వారికి గురు మహాదశ నడుస్తున్న గురు వక్రగతిలో ఉన్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఈ గురువు థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు మిథునరాశిలో ఉండి తర్వాత ఎలెవెంత్ మార్చ్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా వక్రగతిలో ఉండి సంచారం చేస్తుంటాడు. ఇక పోతే ఈ తర్వాత పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదకొండు నవంబర్ వరకు కర్కాటక రాశిలో సంచారం. ఈ షష్ఠ స్థానంలో గురువు సంచారం అశుభ ఫలిత ఆరో రాశి అవుతుంది కాబట్టి ఇక్కడ వక్రగతిలో లేకపోయినా కూడా మీకు ఆరో స్థానంలో గురుబలం తగ్గుతుంది కొంతకాలం. తర్వాత ఇక్కడ వక్రగతిలో మళ్ళీ పన్నెండు నవంబర్ నుంచి ఆరు డిసెంబర్ కర్కాటక రాశిలో, అంటే మీకు సుమారుగా పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఆరు డిసెంబర్ వరకు గురుబలం ఉండదన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఇక ఇక శని గోచారం గురించి పరిశీలిస్తే శనిగ్రహం ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభరాశిలో సంచారం ఉంటుంది. ఇరవై తొమ్మిది ఏప్రిల్ నుంచి పన్నెండు జూలై వరకు మీనరాశిలో సంచారము, రుజుమార్గంలో ఫలిస్తాడు. కుటుంబ శని దోషం ఉంటుంది. పదమూడు జూలై నుంచి ఇరవై ఏడు నవంబర్ వరకు మీనరాశిలో వక్రగతిలో ఉండడం వల్ల ఈ సమయంలో కూడా ఇబ్బంది కలగ వాతావరణం ఉంటుంది. ఇది గమనించుకోవాలి మీరు. అక్టోబర్ పది నుంచి ఇరవై ఆరు వరకు కుంభరాశిలో వక్రంలో ఉంటాడు. జన్మ శని అనమాట. జన్మశని కూడా వక్రంలో ఉంటాడు. కుంభరాశిలో వక్రంలో ఉన్న కాలంలో మకర రాశి ఫలితాలు ఇస్తాడు కాబట్టి ద్వాదశ జన్మ మరియు కుటుంబ రాశి ఫలితాలు మీకు ఈ సంవత్సరం లభిస్తాయి. శని ద్వారా ఏలినాటి శని ప్రభావం మూడు రాశులకు సంబంధించిన ఫలితాలు లభిస్తాయి. వక్రస్థితిలో ఉన్న కాలంలో కుంభరాశి ఫలితాలు ఇస్తాడు. తర్వాత వక్రస్థితిలో ఉన్న కాలంలో మకర రాశి ఫలితాలు కూడా ఇస్తాడు. ఇరవై ఏడు నవంబర్ నుంచి వక్రగతి వీడి మీనరాశిలో సంచారం ఈ సంవత్సరం అంతా. ఇరవై ఏడు నవంబర్ నుంచి మళ్ళీ మీనరాశిలో ఉంటాడు. కుటుంబ సంబంధించిన ఫలితాలు, రెండో రాశికి సంబంధించిన ఫలితాలు మాత్రమే ఇస్తాడు. ఈ సంవత్సరం అంతా శనిభగవానుడు మకర కుంభ మీనరాశిలో ఉంటాడు కాబట్టి మీకు మూడు రాశుల ఫలితాలు లభిస్తాయి. దీనికి శని పరిహారాలు పాటించాల్సిన అవసరం ఉంది. శివ పంచాక్షరి ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. శని గాయత్రి కానీ, శని నవగ్రహ స్తోత్రం అయిన నీలాంజన సభావాసం రౌమిత్రం యవగ్రహ ఛాయమార్తాండ సంభూతం తమ నమామి శేష అనే స్తోత్రాన్ని రోజు పంతొమ్మిది సార్లు కానీ ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. లేదా నెలకు ఒకసారి రుద్రాభిషేకం చేసుకోండి. మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రకంగా మీరు ఏ స్తోత్రం చేసుకున్నా కూడా శనికి సంబంధించిన చేయండి. ముఖ్యంగా శని సేవా భావానికి ఎక్కువ విలువ ఇస్తాడు కాబట్టి సేవా కార్యక్రమాలు చేయండి అని అలవాటు చేసుకోండి. జీవిత జీవిత శైలి మార్చుకోండి, జీవన శైలిని మార్చుకోండి. ముఖ్యంగా మీకంటే కింది వారు, మీరు ఆఫీస్లో పనిచేస్తుంటే మీ కింద అటెండర్లు కానీ, ఎవరైనా బయట వ్యాపారంలో పనిచేస్తే మీ కింద పనిచేసే షాపులలో పనిచేసే వాళ్ళు కానీ, లేదా ఆటో డ్రైవర్లు కానీ, మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు కానీ, మన ఇంటి ముందు ఊడ్చే పాకి వాళ్ళు కానీ, వీళ్ళందరినీ గౌరవించడం, వీళ్ళకి అవసరమైన సహాయం చేయడము, లేదా పేదవాళ్ళు ఎవరైనా మన దృష్టిలో ఉంటే వారికి బట్టలు, పుస్తకాలు, విద్యకు సంబంధించిన ధర సహాయం చే మీరు చేయగలిగినంత, ఎంతో కోట్లు ఇవ్వాలని అనడం లేదు. మీరు ఇచ్చే పది రూపాయలైనా, వంద రూపాయలైనా, వెయ్యి రూపాయలైనా మీరు ఇవ్వగలిగినంత సహాయం చేయడం వల్ల, మీకున్న దాంట్లో కొంత చేయడం వల్ల మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. అనవసరంగా వేస్టే కాదు. అట్లా కాకుండా మనం అంతా పిసినారితనంతో మిగిల్చుకున్నాం అనుకోండి, ఉన్న దాంట్లో మనకి ఎవరు దొంగతనం చేయడము, మొబైల్ దొంగతనం చేయడము, పోవడము, ఇలాగ నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శని భగవాను యొక్క కుటుంబ స్థానంలో శని భగవాను, పన్నెండో స్థానంలో శని భగవానులో ఆరోగ్యం, అనారోగ్యం ఈ విషయాల్లో ఇబ్బందులు రావడం, ఇలాంటివన్నీ కూడా వీటి ప్రతికూల ఫలితాలు తగ్గాలంటే మనం శని భగవాన్ని ఆరాధన చేయడమే కాక సేవాభావంతో ఉండడం చాలా అవసరం అనేది కలియుగంలో చాలా ముఖ్యమైన విషయం. ముఖ్యంగా రాహు ఈ కలియుగానికి రాజు అవుతాడు కాబట్టి రాహు కూడా ఈ సంవత్సరం రాహుకేతులు కూడా ఈ కుంభరాశి వారికి బాగాలేదు. రాహు ఏమో జన్మలో ఉంటాడు, కుటుంబంలో ఉంటాడు. కేతువు సప్తమంలో, షష్టంలో కొంతవరకు పర్వాలేదు. మే ఎయిటీన్త్ మే నుంచి మీకు సప్తమ స్థానమైన సింహరాశిలో సంచారం ఉంటుంది కాబట్టి భార్య విషయంలో, వ్యాపార వ్యాపార భాగస్వాముల విషయంలోనూ, ప్రత్యర్థుల విషయంలోనూ మీకు ఇబ్బందులు ఉండడం, బ్యాక్ స్టాబింగ్ చేయడము, మీకు తెలిసిన వాళ్ళే మళ్ళీ మోసం చేయడం, ఇలాంటివన్నీ జరిగే అవకాశం. అనారోగ్య సమస్యలు కూడా ఈ భార్య కానీ భర్తకు కానీ ఉండే అవకాశం. దంపతుల మధ్య కొంత మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం, మౌనంగా ఉండడం, అవతల వాళ్ళని అవమానించకుండా మనం గౌరవించడం నేర్చుకుంటే మనకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక కాబట్టి శనికి రుద్రాభిషేకము, గణపతికి కేతువుకు గణపతి ఆరాధన, సంకష్ట చతుర్దశి పౌర్ణమి తర్వాత వచ్చే చతు చవితి ఏదైతే ఉంటుందో అది సాయంకాలం సమయంలో ఉంటే ఆ సమయంలో గణపతికి ఆరాధన చేయండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అటుకులు బెల్లం ప్రసాదం, ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఐదు సార్లు జపం చేసుకోండి. దుర్గా సప్తశ్లోకి ఏడు శ్లోకాలు ఉంటాయి. అది ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల దుర్గా రాహుగ్రహ దోషాలు తొలుగుతాయి. చాకలి వాళ్ళకి బొగ్గులు దానం చేయండి, ఇస్తే కూడా మీకు రాహుగ్రహ దోషాలు తొలుగుతాయి. లాట్రిన్ క్లీన్ చేయడం వల్ల, లాట్రిన్ కుండి క్లీన్ చేయడం వల్ల రాహు దోషాలు, బాత్రూమ్ క్లీన్ చేయడం వల్ల శని దోషాలు తొలుగుతాయి. ఇది మీకు ఏ రకంగా అనిపించినా కూడా ఇది నిజమైన, ఇది వాస్తవము. ఈ విషయాన్ని గమనించుకొని మీరు చేస్తుండండి. భార్య కాళ్ళు ఎక్కువగా నొప్పులు వచ్చినప్పుడు ఒత్తిడ కాళ్ళు ఒత్తడం వల్ల కూడా మీకు రాహుగ్రహ దోషాలు తొలుగుతాయి. ఈ విషయాలు గుర్తుంచుకోండి. అవన్నీ ఇవి రెమెడీకి సంబంధించినవి కొంతవరకు ముందే చెప్తున్నాను. పూర్తి వివరాలకు వెళ్తే ఇక ఈ సంవత్సరంలో రా రాహుకేతువుల ఇది కూడా చెప్పాను కాబట్టి, కాకపోతే ఈ రాశి వారికి నక్షత్రాలు ధనిష్ట మూడు నాలుగు పాదాల వారు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు జన్మించి ఉంటారు ఈ రాశిలో. ఈ పేరులో మొదటి అక్షరాలు గు గే గో సా సి సు సే సో the అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ పే ఈ గు గే గో సా సి సు సే సో the అనే అక్షరాలు పేరులో ముందు అక్షరాలు ఎవరుంటే వాళ్ళంతా కూడా కుంభరాశి వారి కింద వస్తారు. కుంభరాశి వారికి ఇప్పటికే ఏలినాటి ప్రారంభమై ఐదు సంవత్సరాలు అయిపోతుంది. ఈ సంవత్సరం పద్దెనిమిది నుంచి మూడో థర్డ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. థర్డ్ ఫేజ్లో మీకు కొంతవరకు శుభమే. ఈ సంవత్సరం గురుబలం కూడా ఉంది కాబట్టి మీకు పద్దెనిమిది మే నుంచి మే మే వరకు గురుబలం లేదు. తర్వాత మే నుంచి గురుబలం ఉంది కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా కొంత ఇబ్బందులు లేకుండానే కలుస్తాయి. అయినా కూడా మీరు రాహు శని దోషాలు తగ్గించుకోవడానికి కొన్ని ఆరాధనలు, దైవారాధన చేసుకోవడం తప్పనిసరి. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదులో శని గురు రాహు కేతువుల గ్రహాలు పరిశీలిస్తే ఈ సంవత్సరం అంతా కుంభరాశి వారికి కష్టపడితే కానీ ఫలితాలు లభించవు. నూతన కార్యక్రమాలు ప్రారంభం చేయకపోవడమే మంచిది. కుటుంబంలో మాట విలువ తగ్గుతుంది. ఆర్థిక విషయాల్లో చిక్కు చికాకులు కలిగిస్తాయి. సోదర వర్గం నుండి సహకారం సహాయ సహకారం లభిస్తాయి కొద్దిగా మీకు. సంతానం లేని వారికి సంవత్సరం సంతానం కలుగుతుంది. కోర్టు శత్రు కోర్టు కేసులలో మీరు విజయం సాధిస్తారు. భార్య వలన కొంత అత్తగారి వల్ల కలిసి వస్తుంది కొంత.
అనుకోని విధంగా భాగస్వామి వ్యాపకాలు, సొంత నిర్ణయాలు ఆచరించడం మేలు. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు ఎక్కువగా. గతంలో రావాల్సిన పిత్రార్జితం ఈ సంవత్సరం చేతికి అందుతుంది. చాలా కాలంగా మీరు పిత్రార్జితం కొరకు వెయిట్ చేస్తుంటారు. అవి రాకపోవడం అయితే ఇబ్బందులు ఈ సంవత్సరం చేతికి అందుతుంది. చేతి వృత్తుల వారికి ఉద్యోగం నిర్లిప్తత ఉన్నను సామాన్యంగా ముందుకు సాగుతారు. శనిగ్రహ అనుకూలత కలగాలంటే శారీరక శ్రమను అనుభవించవలసి ఉంటుంది. నడక, మెడిటేషన్, వ్యాయామం చేయాలి. ఇతరుల సహకారం వల్ల లాభాలు చేకూరుతాయి. ముఖ్యంగా గురుబలం ఉంది కాబట్టి ధన విషయంలోనూ కుటుంబ విషయంలోనూ ఇబ్బందులు తగ్గుతాయి. వివాహాలు, సంతానం అన్నీ జరుగుతాయి. కానీ శని రాహుల యొక్క సహకారం లేకపోవడం వల్ల మీకు కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి. ఈ రాశి స్త్రీ పురుషాల్లో ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. శని యొక్క రాశి కాన ధర్మకార్యం చేయుట, పుణ్యక్షేత్ర దర్శనము చేయి, వ్యాపారాల్లో ప్రాముఖ్యత, రావాల్సిన బాకీలు వసూలవుట, స్పెక్యులేషన్, అప్రయత్న ధనలాభాలు, ఆటపాటల పోటీలో విజయం చేకూరుట. గురుబలం వల్ల సంఘంలో పలుకుబడి పెరుగుతుంది, మీ గౌరవం పెరుగుతుంది. ఎటువంటి నూతన వ్యాపారం తలపెట్టినా విజయవంతంగా పూర్తవుతుంది. తగాదాలు వ్యవహారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. వెండి, బంగారు మొదలైన వస్తువులు కొనడం వల్ల మీకు లాభం కలుగుతుంది. భూగృహస్థ స్థిరాస్తులు కూడా సంపాదించుకుంటారు ఈ సంవత్సరము. నూతన కాంట్రాక్టులు వల్ల లాభం కలుగుతుంది. కుటుంబ భారం కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. మానసిక ఆవేదన వీరి వల్ల తగ్గి నరముల విస్తరణ కలుగుతుంది. అనారోగ్య సమస్యలు ఉంటాయి. తగిన ఔషధ సేవ చేసుకోవడం మంచిది. ముందుగానే మెడికల్ హెల్త్ చెకప్ చేసుకొని కావాల్సిన ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గుప్త శత్రువులు ఉంటారు, చోరభయం ఉంటుంది. ఇంటి దొంగల్లాగానే ఉంటారు. మీకు మీ అమ్మడి ఉండే మీ వారే మీకు మిమ్మల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తుంటారు. జాగ్రత్తగా ఉండడం. మీ సొ సొంత విషయాలు రహస్యంగా ప్రతి విషయాన్ని అందరితో చర్చించకపోవడం మంచిది. రావాల్సిన సొమ్ము రాకుండా చివరి వరకు ఇబ్బందులు కడిగి వసూలు చేసుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. రాహుకేతుల వల్ల శారీరక బాధలు ఉంటాయి. చోర భయం వంటి ప్రాప్తిస్తాయి. ఇంట్లో మీరు టూర్లకు వెళ్ళినప్పుడు బంగారం కానీ క్యాష్ కానీ ఇంట్లో పెట్టకుండా వెళ్ళినప్పుడు లాకర్లో ఉంచుకొని వెళ్ళండి. లేకపోతే దొంగతనాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ప్రయాణాల్లో కూడా మొబైల్స్ కానీ క్యాష్ కానీ ఎక్కువగా క్యారీ చేయొద్దు. రాత్రిపూట ప్రయాణాల్లో నిద్రించేటప్పుడు కూడా జాగ్రత్తగా మీ వస్తువులను జాగ్రత్తగా ఉంచుకొని ప్రయాణం చేయడం మంచిది. మీరు కార్లో నుంచి ట్యాక్సీలో దిగేటప్పుడు మీ వస్తువులు మీరు జాగ్రత్తగా తీసుకొని వెళ్ళిపోవడం వల్ల మీకు పోగొట్టుకోకుండా ఉంటారు. కాబట్టి గృహ మార్పులు ఉంటాయి. ఇల్లు కిరాయి అద్దెకుండే వాళ్ళు ఇల్లు మార్పులు కానీ, కొత్త ఇల్లు కొనుక్కొని మారడం కానీ, స్థాన మార్పులు కానీ ఉంటాయి. నూతన కృషి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు ఏదైనా కూడా చేతి వృత్తుల్లో జీవించే వారికి ఎందులోనూ నష్టం రాదు. వాళ్ళ కష్టజీవులు కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. కానీ అహంభావం పెరిగి మీ పతనం కారణమవుతుంది. కాబట్టి ఎవరిని అందరినీ చిన్నవారిని గౌరవించడం నేర్చుకోండి. ఎవరిని నిందించకండి. విద్యా చికిత్స సూక్ష్మగ్రాహితనం సున్నతమైన మనసు ఒకటి చేత రాణించని కారణంగా లోపల బాధపడతారు. దైవారాధన మీకు శరణ్యమవుతుంది.
దేవుడిని శరణాగతి పడితే మీకు అన్ని రకాల ఇబ్బందులు తగ్గుతాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు స్వయం కృషి వల్ల పైకి వస్తారు. కష్టపడితే మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. లేకపోతే బద్దకిష్టులకు మాత్రం ఇబ్బందులు చాలా ఉంటాయి. మీ తెలివితేటలకు సరైన గుర్తింపు, శ్రమ తగిన ఫలితం లభిస్తుంది. ప్రభుత్వంలో ఉన్నవారి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్లు, అధికారుల మన్ననలు లభిస్తాయి. గృహం, ఇండ్ల స్థలం కొనుట, స్థిరాస్తి వృద్ధి, సంతాన లాభం, సంఘంలో ఉన్నత స్థితి కలగడం, ప్రైవేట్ సంస్థల యందు పనిచేయ వాళ్లకు యజమాని నుంచి గుర్తింపు లభించి ఉన్నత ఉద్యోగాలు లభిస్తాయి. జీతభత్యాలు అధికంగా లభిస్తాయి. ఉద్యోగం మార్పు ఉంటుంది. ఉద్యోగం వచ్చేటి ఇంకో ఉద్యోగాలకు మారుతారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవుతుంది, జీవన స్థిరత్వం ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు వక్రగతిలో ఉండే కాలంలో శని గురువులు ఉన్న కాలంలో ఉద్యోగాలు మారడానికి ప్రయత్నం చేయకండి. ఉన్న ఉద్యోగంలోనే కంటిన్యూ చేయడం మంచిది. ఉద్యోగం మార్పు వస్తుంది అని చెప్పాను కాబట్టి ఉద్యోగం మార్పు వస్తుంది అంటే మంచి సమయం చూసుకొని మార్పు చేసుకోండి. గురుబలం ఉన్న కాలంలో, వక్రగతి లేని కాలంలో గురువు మీ దశ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాతనే మళ్ళీ జా జ్యోతిష మంచి జ్యోతిష్కుడిని మీకు దగ్గరలో ఉన్న చూసుకున్న తర్వాతనే మీరు ఉద్యోగ మార్పు విషయంలో ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడో వక్రగతిలో ఉన్న సమయంలో మారారనుకోండి ఇబ్బందులు వస్తాయి. మళ్ళీ ఉద్యోగం రావడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది, కానీ చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే కుటుంబ స్థానంలో ధనస్థానమైన మీనరాశిలో శని సంచారం వల్ల మీకు జరిగే పనులు చాలా కొంత ఆలస్యంగా జరుగుతాయి. కష్టపడి పని చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇకపోతే రాజకీయ నాయకుల రాజకీయాల్లో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రజల్లో పేరు వస్తుంది, సత్సంబంధాలు పెరుగుతాయి. అధిష్టానం వీరికి మంచి నామినేటెడ్ పోస్టులు, మంచి పదవులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డబ్బు మాత్రం విపరీతంగా ఖర్చు అవుతుంది వీరికి. శత్రువులే మిత్రులే సహకారం చేస్తారు. ఏలినాటి శని చివరి దశకు చేరుకుంటున్నారు, మంచి ఫలితాలు ఉంటాయి మీకు ఏలినాటి శని వల్ల. ఈ సంవత్సరం కళాకారులకు అనుకూలం సమయం. టీవీ మొదలైన రంగాల వారికి, గాయని గాయలకు, నటి వర్గానికి, అంటే చిత్రసీమ పరిశ్రమలో పనిచేసే అన్ని రకాల వారికి కూడా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. ఒక రకంగా విరివిగా అవకాశాలు వస్తాయి, అవార్డులు కూడా వస్తాయి. పిక్చర్ వాళ్ళు తీసిన నూతన చిత్రాల చిత్రాలకు నూతన గృహ నిర్మాణాలు చేసుకుంటారు వాళ్ళు. నూతన వాహనాలు కొనుక్కునే సౌఖ్యం కొనుక్కునే అవకాశం కూడా ఉంది చిత్రసీమలో ఉండే వారికి. వ్యాపారస్తులకు అన్ని రకాలుగా లాభాలు ఉంటాయి. ప్రణాళికాబద్ధంగా పైకి వస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేస్తారు. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు అనుకూలమే. ఫైనాన్స్ రంగంలో బాగా రాణిస్తారు. భాగ్యలక్ష్మి వ్యాపారులకు మంచి లాభాలు ఉంటాయి. గృహ నిర్మాణంలో ఉన్న కాంట్రాక్ట్దారులకు బాగా ఉంటుంది. సరుకులు నిల్వ చేసే వాళ్ళకు కూడా విశేష లాభాలు. షేర్ మార్కెట్లో ఉన్న వారికి కూడా యోగం బాగానే ఉంటుంది. కొంతకాలం వక్రగతిలో ఉన్నప్పుడు కొంత ఇబ్బంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. ఎందుకంటే పంచమ స్థానము షేర్ మార్కెట్ సూచిస్తుంది కాబట్టి గురువు పంచమ స్థానంలో ఉన్నాడు. గురువులో ధన లాభాధిపతి కాబట్టి మీకు ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. రా ప్రాపర్టీస్ కొనడానికి కానీ, రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ కానీ, మ్యూచువల్ ఫండ్లో పెట్టినా మంచి లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి లాభాలు కలుగుతాయి.
వస్త్ర వ్యాపారులకు అంతంత మాత్రంగానే ఉంటుంది. రైస్ మిల్లర్లకు అనుకూలము. హోటల్స్ మరియు కిరాణా వ్యాపారులకు కూడా బాగానే ఉంటుంది. రిటైల్ వ్యాపారులు చిన్న వ్యాపారులకు అందరికీ కూడా బాగుంటుంది. సంతానం, విద్య, సాంస్కృతిక రంగాల్లో రాణిస్తారు. ఈ సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. విదేశీ అనుభవం కలుగుతుంది. అయితే కీలక సమయాల్లో అనుకున్న ఫలితాలు రాకపోవడానికి నిరాశ గురి చేస్తుంది. మానసిక ఒత్తిడి, అధిక ప్రశాంతత, నిద్ర లేకుండా చేస్తుంది మీకు. ఈ ఫలితాలు కొంత ఆలస్యంగా రావడం వల్ల మీకు ఇబ్బంది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, ఫైనాన్స్ బాగా ఫైనాన్సర్లకు బాగానే ఉంటుంది. కొద్దిగా లే లేటుగా జరుగుతుంది. ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారులకు ఖర్చు అధికంగా ఉంటుంది. ఆదాయము వచ్చిన ఆదాయం తృప్తి ఇవ్వదు మీకు. ఎక్కువగా ఇన్వెస్ట్ చేయాలని ఎక్స్పాన్షన్లో ఉంటారు కాబట్టి ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఇంకా కావాలని ఆశిస్తూ ఉంటారు. మద్యం విక్రేతలకు ప్రతి జోళ్ళు ఆదాయం పుష్కలంగా లభిస్తుంది. విదేశీయాన, విదేశీ సంబంధ విషయాలు బాగా లాభిస్తాయి. విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలనుకుంటే వాళ్ళకి అవకాశాలు వస్తాయి. రాజకీయ పదవులు లభిస్తాయి. పురోహిత, జ్యోతిష, వాస్తు పండితులకు మాత్రం విపరీత కష్టం చేత కాలం వెళ్ళదీయడం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లకు ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నత సక్రమంగా పనులు నెరవేరటం కష్టం అవుతుంది. ఆదాయం తగ్గుతుంది వీరి కొద్దిగా. విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం ఉన్నందువల్ల మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. మంచి పేరు, ఉన్నత చదువులు చదువుతారు. అందరికంటే మిన్నగా ఉంటారు. విదేశీ చదువులు రాణిస్తాయి వీళ్ళకు. ఎంట్రన్స్ పరీక్షల్లో వారు కోరుకున్న సీట్లు లభిస్తాయి. చదువుపై శ్రద్ధ పెడితే బాగుంటుంది. వ్యసనాలకు పోకుండా దూరంగా ఉండడం మంచిది. క్రీడాకారులకు విజయాలు లభిస్తాయి. స్పోర్ట్స్లో ఉండే వాళ్ళకి మంచి విజయాలు లభిస్తాయని చెప్పొచ్చు. అవార్డ్స్ కూడా లభిస్తాయి. పథకాలు సంపాదించుకునే అవకాశం ఉంటాయి. ఇంటర్నేషనల్ గేమ్స్లలో కూడా వారు మంచి స్థానాన్ని పొందే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం. సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి వీరికి. సాంకేతిక విద్యల్లో కన్నా ఐఏఎస్, ఐపీఎస్ సర్వీసులకు ఎంపికయ్యే అవకాశాలు ఎక్కువ. ఎవరైతే ఐపీఎస్, ఐఏఎస్ ప్రిపేర్ అవుతారో వారికి మంచి అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం. మంచి ర్యాంకులతో వారి సర్వీసులో ఉద్యోగాలు సంపాదించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యవసాయ సంబంధమైన అనుబంధ ఉత్పత్తులు లాభం చేకూరుతుంది. వ్యవసాయాలకు బాగుంటుందని చెప్పవచ్చు. ఉద్యోగం చేసే సర్వీస్ మ్యాటర్స్ కొంత చికాకు కలిగించినా కొంతకాలానికి మీకు అనుకూలంగా మారుతుంది. ఇకపోతే వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. అందరికంటే అధికంగా వల్ల ఆదాయం బాగుంటుంది. కౌలుదారులకు బా బాగుంటుంది. చేపలు, రొయ్యలు, చెరువులు చేయవారికి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. గతంలో చేసిన రుణములు తీరిపోయి నిల్వ సంపాదన వచ్చే వస్తుంది. పౌల్ట్రీ రంగం వారికి కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. వాణిజ్య పంటలు వేయవారికి అధిక లాభాలు, పండ్ల తోటలు వేసేవారికి స్వల్పంగా నష్టము తప్పదు. ఈ రాశి స్త్రీలకు ఆరోగ్య భంగం ఉంట కలుగు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ స్త్రీలకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మీకు ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. కుటుంబంలో మంచి గౌరవ ప్రతిష్టలు, మిమ్మల్ని మీ మాటకు విలువ ఉంటుంది. విలువైన వస్తువులు కొంటారు. మీ పేరుతో స్థిరాస్తులు కొనగలుగుతారు. ఈ సంవత్సరం ఉద్యోగం చేయవారికి అధికారుల మన్ననలు, ప్రమోషన్స్, బదిలీలు జరుగుతాయి. జన్మరావు వలన ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాల్సి వస్తుంది. సప్తమ కేతు వల్ల కూడా మీకు చిన్న చిన్న సర్జరీ జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. హార్ట్కు సంబంధించినవి కానీ ఏవైనా పొట్టకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఉంటే జరిగే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న రుగ్మతలు, గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం తప్పకుండా వివాహం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు ఈ సంవత్సరం పుత్ర సంతాన ప్రాప్తి సులువుగా పురుడవుతుంది. సిజేరియన్ ఆపరేషన్ లేకుండానే జరిగిపోతుంది. గురుబలం బాగున్నప్పటికీ ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల కొంత ఇబ్బంది తప్పదు. మానసికంగా కొన్ని విషయాల్లో ఆందోళన కలవరం చెందుతారు. భార్యాభర్తల మధ్య స్వల్ప విరోధాలు ఉంటాయి కాబట్టి అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణం చేసుకుంటే ఈ సమస్యకు పరిష్కారం అవుతుంది. లేదా సౌందర్య లహరిలో మొదటి శ్లోకం శివశక్తాయుక్తో యది భవతి శక్త ప్రవతి అనే శ్లోకం మొత్తం రాయలేదు ఇక్కడ. ఈ శ్లోకాన్ని మీరు పుస్తకాల్లో చూసుకొని తీసుకొని ఆ ప్రతిరోజు చదువుకోవడం వల్ల దంపతుల మధ్య అన ఏమైనా సమస్యలు ఉంటుందో విడాకులు తీసుకున్న వాళ్ళు కూడా ఒకటవుతారు. విడాకుల వరకు వెళ్ళే సమస్యలు ఉండేవాళ్ళు కూడా విడాకులు విత్డ్రా చేసుకొని మళ్ళీ కలిసి జీవితం సాగిస్తారు. కాబట్టి ఈ శ్లోకాలు ఎవరికైతే కుజదోషం ఉందో కుజదోషం ఉందో అలాంటి వారు కానీ భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, భర్త మాట వినడం లేదు, భార్య మాట వినలేదు అనేవాళ్ళు ఈ శ్లోకాన్ని ప్రతిరోజు జపం చేసుకుంటే మీకు తప్పకుండా మీకు ఈ సంసారంలో కలతలు తొలగి అన్యోన్య ప్రేమానుభావాలు పెరుగుతాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురు ప్రభావం వల్ల చాలా యోగదాయకంగా ఉంటుంది. జన్మరాహు వలన, ఏళ్ళనాటి శని వలన గృహంలో మార్పులు, స్థానచలనము, కోర్టు కేసులను ఎదుర్కొంట లేనిపోయిన బాధలు మనస్థితం లేకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా తగ్గాలంటే మీరు దైవారాధన చేసుకుంటే ఇవన్నీ ఇంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది ఓ ఇరవై శాతం మాత్రమే ఫలితాలు ఉంటాయి అందరికీ. ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాలు పరిశీలించిన తర్వాతనే చూసుకుంటే మంచిది. అందరికీ ఈ ఫలితాలు వస్తాయని భయపడాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగత జాతకంలో శని, గురు, రాహుల బలం బలంగా ఉంటే ఈ ఫలితాలు అంత ఇబ్బందికరంగా ఉండవు. ఏళ్ళనాటి శనిలో కోటీశ్వరులు వాళ్ళు ఉన్నారు, భిక్షగాళ్ళైన వాళ్ళు ఉన్నారు. అలాగే ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి ఏళ్ళనాటి శనిలో కూడా చాలా వరకు. కాబట్టి మీరు దీని గురించి భయపడాల్సిన అవసరం లేకుండా వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించిన తర్వాతే ఈ ఫలితాల మీద మీరు ఎక్కువగా అవగాహన కల్పించుకుంటే మంచిది. ఇవే అంటే ముందు జాగ్రత్త చర్యగా మీకు ఈ చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ పీరియడ్లలో ఈ ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా మీరు జాగ్రత్తగా ఉంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. చేయవలసిన శాంతులు మంగళవారం సుబ్రహ్మణ్య ఆంజనేయ స్వామి ఆలోచన, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం వల్ల శనిదోషాలు తొలగుతాయి. రాహుకు జపము హోమం చేయించుకుంటే చేయించుకోగలిగిన వాళ్ళు, లేదా దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి, లలితా సహస్రం పారాయణ చేసుకోండి. మంగళవారం రోజు ఊర్లో శివాలయంలో అభిషేకం చేయించుకోండి. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున దర్శనం చేసుకోండి. ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో చాలా కాలం నుంచి కాదే వాళ్ళంతా శ్రీశైల మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కళ్యాణం చేయించండి. తప్పకుండా మీకు కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది ఒక నెల లోపట్లే. నక్షత్ర ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదాలు అనుకోకుండా కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. శుభవార్తలు అశుభవార్తలు వినాల్సి వస్తుంది. జాగ్రత్త పడడం మంచిది. ప్రయత్న కార్యాలు ఆటంకాలు ఏర్పడతాయి. స్త్రీల మూలకంగా ధనం లాభం ఏర్పడే అవకాశాలు ఉంటాయి. సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవాలి. వీళ్ళు ఎక్కువగా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవాలి. శతభిషం వరకు అనారోగ్య బాధలు అధికంగా అవుతాయి. వేళ ప్రకారం భోజించిన వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారు. కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. పిల్లల పట్ల శ్రద్ధ ఏమాత్రం శ్రద్ధ పనికిరాదు. జాగ్రత్తగా వాళ్ళని అబ్జర్వ్ చేస్తుండండి. వాళ్ళు ఎలా చేస్తారు, మొబైల్స్ ఏం చూస్తారు, ఎటు తిరుగుతున్నారు, కాలేజీకి వెళ్తున్నారా లే వెళ్ళడం లేదా, ఎలాంటి స్నేహాలు చేస్తారు అనే విషయాన్ని జాగ్రత్త పరచుకోవడంలో మీకు ఇబ్బందులు రా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మనోనిగ్రహం చాలా అవసరం. మీకు మెడిటేషన్ చేసుకోవడం అవసరము.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. ఇంకా పూర్వభద్ర వాళ్లకు బాగుంటుందని చెప్పవచ్చు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
బంధుమిత్రులు గౌరవిస్తారు. స్త్రీ మూలకంగా లాభం ఉంటుంది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
ఈ సంవత్సరం గురు ధన లాభాధిపతి కాబట్టి పంచమ స్థానంలో గురుబలం బాగా ఉంది కాబట్టి కొత్త సత్కార్యాలు పొందుతారు.
Thank you.
గృహ అవసరాలకు ప్రాధాన్యం ఇస్తారు. ముఖ్యమైన వ్యక్తులను పరిచయం చేసుకుంటారు. మీ సంఘంలో మీ గౌరవ ప్రశ్నలు పెరుగుతాయి. ధన విషయంలో ఇబ్బందులు ఉండవు. కుటుంబ విషయంలో ఉండవు. శుభకార్యాలు జరుగుతాయి ఇళ్లలో, గృహంలో. సంతానం మంచి సంతానం కలుగుతుంది. ఇంకా అతిశయ ఫలితాలు అంటే విష్ణు మిథున రాశికి అధిపతి బుధుడు కాబట్టి, విష్ణు అధిపతి కాబట్టి విష్ణు సహస్రనామాన్ని చేసుకుంటే గురు బలం ఇంకా ఎక్కువగా పెరుగుతుంది ఈ రాశి వారికి. గురు రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి, షిర్డీ సాయిబాబాను కానీ ఎవరి మీకు ఏ ఇష్టదైవం ఉంటే ఆ ఇష్టదైవాన్ని ఆరాధన చేసుకోండి. కొబ్బరి నూనెతో గణపతికి ఆరాధన చేయండి. అలాగే నెలకు ఒకసారి రుద్రాభిషేకము, దుర్గా సప్తశతి పారాయణము చేసుకోవడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలుగుతాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేసుకోండి. పంచాక్షరి శివ పంచాక్షరి ప్రతిరోజు నూట ఐదు సార్లు చేసుకోండి. శని వారాల్లో రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మంచిది. ఎందుకంటే శనివారం రోజు రావి చెట్టును తాకచ్చు, మిగతా రోజుల్లో తాకడానికి లేదు. ప్రదక్షిణాలు మాత్రం చేయాలి. పౌర్ణమి రోజు రావి చెట్టు మీద లక్ష్మీదేవి ఉంటుంది తొమ్మిది బావు నుంచి పది బావు వరకు. ఆ సమయంలో కనుక మీరు రావి చెట్టు వద్ద నెయ్యి దీపం వెలిగించి ఒక చెంబెడు నీళ్లు పోసి ఒక తీపి పదార్థం ఏదైనా ప్రసాదంగా సమర్పించి ఓ పదహారు ప్రదక్షిణాలు చేస్తూ లక్ష్మీ గాయత్రి ఓ మహాదేవ చేష్ట విష్ణుపతి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుతూ పదహారు సార్లు ప్రదక్షిణ చేయండి. తర్వాత శివాలయంలో కూర్చొని మృత్యుంజయ మహామంత్రాన్ని ఒక ఇరవై ఏడు సార్లు జపం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది రాకుండా, ఎన్ని ఆస్తులున్నా కూడా సమయానికి డబ్బు అందదు. అలాంటి వారికి ఈ చిన్న ప్రయత్నం చేయడం వల్ల తప్పకుండా మీకు చేతికి సమయానికి డబ్బు అందుతుంది, మీ అవసరాలు తీరుతాయి. ఏదో కనకధార స్తోత్రం చదవగానే కనకాలు పడుతాయి కాదు, కానీ మన అవసరానికి కావాల్సిన డబ్బంతా భగవంతుడి ద్వారా వస్తుంది ఈ ప్రక్రియ చేయడం వల్ల. అది గుర్తుపెట్టుకోండి. శని భగవాని అనుగ్రహం లభిస్తుంది. వాకింగ్ చేయడము, మెడిటేషన్ చేయడము, చిన్న మీకంటే తక్కువ వాళ్ళకి సహాయం చేయడం వల్ల వస్తుంది. ఇలాంటి జాగ్రత్తలు వహించడం వల్ల ఈ కుంభరాశి వాళ్ళు అన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు, ధనధాన్యాలు ప్రసాదించిన భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.